సర్వః శర్వః శివః స్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః. సర్వః శర్వః శివః స్థాణుః భూతాది నిధిరవ్యయః సంభవః భావనః భర్తా ప్రభవః ప్రభు ఈశ్వరః. సర్వః అంటే సర్వము తానే అయి ఉన్నవాడు లేదా సర్వము తెలిసినవాడు అని అర్థం. శర్వః అంటే సంహరించేవాడు. ప్రళయకాలంలో సకల జీవులతో పాటు తాను సృజించిన సమస్త సృష్టిని అంతమొందించువాడు ఆ విష్ణువు కావున అతడు శర్వః అని పిలువబడుతున్నాడు. శివ అంటే మంగళస్వరూపుడు, మంగళకారుడు, శుభమును కలిగించువాడు అని అర్థం. స్థానుహు అనగా స్థిరమైనవాడు అని అర్థం. పరమాత్ముడు సర్వవ్యాపి, ఆయన లేని చోటు అంటూ ఏదీ లేదు కావున తనను స్థానువు అని పిలుచుకుంటున్నాం. భూతాది అనగా సమస్త జీవులు లేదా సృష్టి కంటే ముందే ఉన్నవాడై వాటికి మూలం అయినవాడు అని అర్థం. నిధిరవ్యయ అనగా ఎప్పటికీ తరగని గొప్ప నిధి అని అర్థం. ప్రళయకాలంలో ఈ సమస్త జగత్తు అంతా ఆయనలోనే లయమవుతుంది. తిరిగి సృష్టి మొదలైనప్పుడు సర్వము ఆయన నుండే వెలువడుతుంది. కావున అందరికీ అన్నింటికీ ఆ విష్ణువే తరగని పెన్నిధి. సంభవః అంటే తన కోరిక మేరకు తనకు తానుగా అవతరించువాడు అని అర్థం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతలో చెప్పినట్లుగా ధర్మాన్ని రక్షించడానికి భగవానుడు ఆయా కాలాల్లో అవతరిస్తున్నాడు. కావున ఆయన సంభవుడు. భావనః అంటే కర్మఫలప్రదాత. జీవులకు వారి కర్మానుసారం ఆయా ఫలితములను ఒసగువాడు ఆ విష్ణువు. భర్త భరించువాడు. ఈ సమస్త జగత్తును పోషిస్తూ భరించువాడు అని అర్థము.
ప్రభవః అంటే సమస్త ప్రాణులను జనింపజేయువాడు అని అర్థం. ప్రభుః అనగా సర్వమునకు అధిపతి. ఈ సమస్త జగత్తుకు తానే సర్వాధికారి. ఈశ్వరః అంటే సర్వస్వతంత్రుడై సకల జగత్తుకు ప్రభువై పాలించువాడు అని అర్థం.